నిజానికి హిందూకుష్ పర్వతాల నుండి బెంగాల్ దాకా, దక్షిణాన తమిళ దేశం కేరళ తప్పించి భారత ఉపఖండాన్నంతా తన ఆధీనంలోకి తెచ్చుకున్నవాడు అశోక చక్రవర్తి. ప్రాచీన కాలంలో ప్రపంచంలో ఉన్న అతిపెద్ద సామ్రాజ్యాలతో విస్తీర్ణంలో పోటీ పడుతూ ఉండేది మౌర్యుల సామ్రాజ్యం. ఉజ్జయిని, తక్షశిలలలో ఉపరాజధానులు కూడా ఉండేవి అశోకుడికి. ఏ ప్రాంతానికి ఆ ప్రాంత భాషలలో గ్రీకు, అరమాయిక్ భాషలతో సహా శాసనాలు చెక్కించాడు అశోకుడు. కానీ జేమ్స్ ప్రిన్సెప్ చిక్కుముడి విప్పేదాకా ఆ శాసనాలలో వాడిన ప్రాచీన లిపి ఎవరికీ అందుబాటులో లేకపోయింది.
ఈ శాసనాలలో ఉన్న విషయాలను చూసి ఆధునికులమనుకుంటున్న మనం ఆశ్చర్యపోక తప్పదు. ఒక పెద్ద మనిషి తన పిల్లలకు చేసిన బోధలాగా ఉంటాయి ఈ శాసనాలు. గుజరాత్లోని జునాగఢ్లో ఉన్న గిరినార్ కొండలలో ఉన్న ఈ 13వ రాతి శాసనాన్ని చూడండి. ధమ్మంతో అంటే బౌద్ధ ధర్మంతో సాధించిన విజయాలే నిజమైన విజయాలుగా దేవతలకు ఇష్టుడినైన నేను నమ్ముతాను. ఆ విజయం ఈ రాజ్యంలో సాధించాం. ఇక్కడే కాదు, 600 యోజనాల దూరంలో ఉన్న గ్రీకు రాజు యాంటియోకోస్ దేశంలో, ఇంకా దూరంగా ఉన్న టోలెమీ రాజ్యంలో, మా రాజ్యానికి దక్షిణాన ఉన్న చోళ పాండ్య దేశాలలో, అలాగే తామ్రపర్ణి దాకా, ఇంకా మా రాజ్యంలో ఉన్న గ్రీకులు, కాంభోజులు, భోజులు, ఆంధ్రులు అందరూ బౌద్ధ ధర్మం విషయంలో దేవతలకు ఇష్టుడినైన నా ఆదేశాలు పాటిస్తారు. ఇది మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ రకమైన సంతోషం కేవలం బౌద్ధ ధర్మం మాత్రమే ఇవ్వగలదు. ఇంకా 9వ రాతి శాసనంలో అనారోగ్య కాలంలో కొడుకు కూతుళ్ల పెళ్లిళ్లలో, పిల్లలు పుట్టినప్పుడు, ప్రయాణం మొదలు పెట్టకముందు అందరూ రకరకాల క్రతువులను నిర్వహిస్తారు. ముఖ్యంగా ఆడవారు పనికిరాని అసభ్యకరమైన క్రతువులను నిర్వహిస్తారు. ఇవి చేయవచ్చు, కానీ వాటి వల్ల ఉపయోగం శూన్యం. పనికి వచ్చేదేమంటే ధర్మం కోసం చేసే కృషి. మన పరిచారకులు, మన ఉద్యోగస్తులు, గురువులు, అన్ని జీవరాశుల పట్ల జాగ్రత్త, సాధువులు, బ్రాహ్మణుల పట్ల ఉదారత, ఇవి ధర్మం కోసం చేయవలసిన పనులు అని బోధిస్తాడు ఈ చక్రవర్తి.
అశోకుని రాజ్యంలో ధమ్మ మహామాత్ర అంటే ఎవరు? పుష్యమిత్ర శుంగుడెవరు? ఇంకా ఒక శాసనంలోనైతే తను వ్యాహ్యాలకి వెళ్ళినా, పడక గదిలో ఉన్నా తనను కలవటానికి వేగులు వస్తే వారిని అడ్డుకోకూడదని, ప్రజల శ్రేయస్సును కాపాడటం కంటే ఇంకో మంచి పని ఉంటుందని తను భావించటం లేదు అని స్పష్టం చేస్తాడు అశోకుడు.
ఈ శాసనాలు ఎందుకు చెక్కించానంటే నా పిల్లలు వారి పిల్లలు రాజ్యాల ఆక్రమణకు పాల్పడకూడదని, చేసే అవసరం వస్తే మటుకు ఎక్కువ విధ్వంసం లేకుండా చేయాలని, అసలు విజయం ఆక్రమణ ద్వారా కాదు, అంతకంటే మెరుగైన ధమ్మ ప్రచారంతోనే వస్తుంది అని నొక్కి వక్కాణిస్తాడు అశోకుడు. అంతేకాదు, ఇతరుల మతాల గురించి తెలుసుకోవాలని, స్వంత మత పొగడ్తలతో మతస్థులు తమ మతానికే హాని కలగజేస్తారని కూడా అంటాడు అశోకుడు తన 12వ శాసనంలో. ఒక విషయం, అశోకుడు తన శాసనంలో రాసిన తామ్రపర్ణి అంటే నేటి శ్రీలంక అని మనం తెలుసుకోవాలి. అలాగే ఆ కాలంలో కానీ అంతకు ముందు కానీ తరువాత కానీ భారతదేశంలో సామాన్య ప్రజలెవరూ సంస్కృతంలో మాట్లాడేవారు కాదని మనం గుర్తుంచుకోవాలి.
ఇటువంటి ఉదాత్తమైన వ్యక్తిత్వం, ఉన్నతమైన ఉద్దేశాలు, ఆధునిక భావాలు ఉన్న రాజును, అతని భాషను, అతని చరిత్రను, 37 ఏళ్ల అతని సుదీర్ఘ పాలనను అశోకవదాన, దివ్యవదాన, మహావంశ వంటి బౌద్ధ పురాణాలలో తప్ప ఈ దేశం దాదాపు 1000 సంవత్సరాల పాటు ఎలా విస్మరించింది? నిజానికి ఈ రాజుగారి ఆనవాళ్లు చరిత్రలో ఎంతగా మాయమైపోయాయంటే 1915లో ఆంగ్లేయులు జరిపిన తవ్వకాలలో కర్ణాటక రాష్ట్రంలో బయటపడ్డ శిలాశాసనం కనుక లేకపోతే అశోక చక్రవర్తి శిలాశాసనాలను దేవానాం ప్రియ అంటే దేవతలకు ఇష్టడు అనే పేరుతో చెక్కించిన రాజు ఒక్కరేనని తెలిసి ఉండేదే కాదు.